Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామం కొత్తపేటలో గద్వాల్ యూత్ ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం గురువారం నిర్వహించారు. సుమారు పదివేల మంది భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం ఇతర గ్రామాల భక్తులు గద్వాల్ గణపతిని దర్శించుకుని విశేష పూజలు నిర్వహించారు.
జగపతి నగరం కొత్తపేట గ్రామం శ్రీ గద్వాల్ యూత్.
ఇలా చూడండి, ఇలా చూడండి.
ఓ భక్తుడు రెండు వందల రూపాయలు చందా ఇచ్చి ఈ యొక్క గొప్ప అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. పోరాట పోరాట రమణ గారు నలభై రూపాయలు. హలో, అలాగే ఎప్పుడు అందించిందా
వారు అమ్మవారికి ఇదే స్వామివారికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి ఆరోగ్యము, వారి వ్యాపారం బాగుండాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు అందిన సంద అండి, వేడి వేడి సంద.
శ్రీ గద్వాల్ గణేష్ గద్వాల్ యూత్ ఆధ్వర్యంలో గొప్ప అంగరంగ వైభవంగా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారని కోరుతున్నాం. అలాగే చందా ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే కమిటీ వద్దకు వచ్చి వారి పేరు నమోదు చేయించుకోవాలని కోరుతున్నాం. దుడ్డి.